కేరళ స్టైల్లో ఫిష్ ఫ్రై చేద్దామా? అరిటాకులో చుట్టి అలా ప్యాన్ మీద ఫ్రై చేసుకొని తింటే ఆహా! మంచి ఫిష్ తీసుకొని దాన్ని నీట్గా కడుక్కొని ఒక 5 మినిట్స్ ఆరనివ్వండి. ఈలోపు ఒక బౌల్లో 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు అండ్ 2 స్పూన్ల గరం మసాలా, 1 tea spoon fish masala and కొంచెం లెమన్ వేసి మిక్స్ చేసుకోండి. అలానే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి. మ్యారినేట్ చేసుకున్న మసాలాని ఒక్కొక్క ఫిష్ పీస్కి ముందు వెనక మంచిగా రాయండి. అలా రాసి ఉంచుకున్న ఫిష్ ముక్కల్ని ఒక చిన్న అరిటాకు తీసుకొని అందులో ఆయిల్ వేసి ఒక పీస్ పెట్టి వీడియోలో చూపించే విధంగా అరిటాకును ఫోల్డ్ చేసుకొని దారంతో కట్టేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అది హీట్ అయిన తర్వాత మంచిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం అరిటాకులో కట్టి ఉంచుకున్న ఫిష్ ముక్కల్ని ప్యాన్ మీద పెట్టేయండి. దాని మీద ఆయిల్ స్ప్రింకిల్ చేస్తూ అలా అలా కదుపుకోండి. అది 2 సైడ్స్ మంచిగా ఫ్రై అయ్యే వరకు ముందుకు వెనక్కి తిప్పుకుంటూ కదుపుకోండి. ఇప్పుడు ప్యాన్ మీద కాసేపు ప్లేట్ పెట్టేసి ఉంచండి. అది మంచిగా మగ్గుతుంది. వన్స్ మగ్గిన తర్వాత దాన్ని ఆ అరిటాకు అంతా ఎల్లో కలర్ వరకు వచ్చేలాగా మగ్గపెట్టుకోండి. వన్స్ అరిటాకు అంతా ఎల్లో కలర్లో వచ్చి బాగా మగ్గినప్పుడు స్టవ్ ఆపేసి అలా ఒక 2-3 మినిట్స్ వదిలేయండి.
ఇప్పుడు ఒక పీస్ని ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో మీరే చూడండి. Just wow! మీరు అసలు ఒక్కసారి ఆ పీస్ని తింటే అస్సలు వదిలిపెట్టరు. ఎప్పుడు ఫిష్ తెచ్చుకున్నా పక్కా ఇదే రెసిపీని ట్రై చేస్తారు. సూపర్ సాఫ్ట్గా ఉంటుంది. పక్కా ట్రై చేయండి. బాయ్.